Guard! कंधे चस! गार्ड! राष्ट्रीय सैल्यूट! सलामी चस! गार्ड! कंधे चस!
పెరేడ్ నుంచి నిష్క్రమిస్తారు.
गार्ड! कंधे चस! गार्ड! बाएक मुड़! गार्ड! धैर्य से एक्शन!
ధన్యవాదాలు. ఈనాటి
గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగా పచ్చని మా నేలల్లో.
ఆంధ్ర పాలకుల గుండెల్లోన
ఉయ్యాలో ఉయ్యాల,
విముక్తి కోరుతూ విసిరిన బాటై
ఉయ్యాలో ఉయ్యాల,
యూనివర్సిటీ మైదానాలే
ఉయ్యాల
కథన రంగమున కాలు దువ్వినై
ఉయ్యాలో ఉయ్యాల
పువ్వుల నవ్వుల్లారా, మోదులా బతుకమ్మ బంతుల్లారా, వీరుల్లారా,
వీర వనితల్లారా, అమ్మారా.
తెలంగాణలోన కంటి చెమ్మల్లారా, నూను వెచ్చాటి నెత్తురు దిమ్మిలారా.
తెలంగాణలోన కంటి చెమ్మల్లారా.
గార్డ్ కందే చస్.
మహిళల పెట్రోలు డీజిల్ నిర్వహణ, మహిళా శక్తికి క్యాంటీన్లు నిర్వహణ చేపట్టారు. శిల్పారామంలో 100 మందికి మహిళా శక్తి స్టాళ్లను ప్రభుత్వం ప్రారంభించింది. మహిళా సంఘాల ద్వారా 500, 600 టన్నుల కొనుగోలు నుంచి ఆర్టీసీ అద్దెకు ఇవ్వాలని నిర్ణయించింది. అందులో 150 బస్సులు ఇప్పటికే అందజేయడం జరిగింది. రైతులకు రుణ విముక్తి. దేశ వ్యవసాయ చరిత్రలో నిలిచిపోయేలా అనధికారిలోకి వచ్చిన కేవలం 8 నెలల కాలంలో 25,35,954 మంది రైతులను ప్రభుత్వం సిద్ధం చేసింది. తెలంగాణకు భగవద్గీత ఇది మూలంగా రూపురేఖలు మారుస్తుంది. ఆడబిడ్డలకు అండదండలు, ఆడబిడ్డలు ఆనందంగా ఉన్న ఇంట మహాలక్ష్మి తాండవిస్తుందని, అందుకే రాష్ట్రంలో కోటి మంది ఆడబిడ్డలను కోటీశ్వరులను చేయాలన్న సంకల్పంతో ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపట్టింది. ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం, 500 రూపాయలకు వంట గ్యాస్ సమీకరణ, 200 యూనిట్ల విద్యుత్ సరఫరా, సాయం నుంచి రైతు భరోసా పథకం కింద ఎకరానికి 1200 రూపాయల ఆర్థిక సాయం అందిస్తున్నాం. రైతులు పండించిన ప్రతి గిరిజనులు కొనుగోలు చేస్తూ ధాన్యం కొనుగోలు చేసిన 24 గంటల్లో రైతుల ఖాతాల్లో నగదు జమ చేయడం జరిగింది. గత ఏడాది 290 కోట్ల టన్నుల ధాన్యాన్ని పంపిణీ తెలంగాణ రైతులు దేశానికి అందించారు. అకాల వర్షాలకు పంట నష్టపోయిన రైతులకు ఎకరాకు 10,000 రూపాయలు పరిహారం ఇస్తున్నాం.